మీకు ఈ విషయం తెలుసా? మనం ప్రతిరోజు ఒక 5 నిమిషాలు నవ్వడం వల్ల మన స్ట్రెస్ 50% వరకు కంట్రోల్లో ఉంటుంది. సో అందుకోసం మీరు ప్రతిరోజు ఒక 5 నిమిషాలు కామెడీ వీడియోస్ చూడడం మన హెల్త్కి చాలా మంచిది. మరియు మనం పడుకునే ముందు తలకి కానీ పాదాలకి కానీ ఆయిల్తో మసాజ్ చేసి పడుకుంటే మనకి నిద్ర తొందరగా పడుతుంది. మరియు టీ కాఫీలు తరచుగా తాగడం వల్ల మనకి గ్యాస్ మరియు యాసిడిటీ ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో అందుకోసం మనం టీ కాఫీలు తరచుగా తాగకపోవడం చాలా మంచిది. మరియు మనం ప్రతిరోజు లెఫ్ట్ సైడ్ పొజిషన్లో పడుకోవడం వల్ల మనకి మంచిగా నిద్ర పడుతుంది. మనం ఫోన్ ఛార్జ్ పెట్టి ఎప్పుడు కూడా ఫోన్ మాట్లాడకూడదు. ఒకవేళ అలా చేసినట్లయితే ఫోన్ ఓవర్ హీట్ అయి పేలే ఛాన్సెస్ ఉన్నాయి. మరియు మన ఇంట్లో గోడలపైన ఎక్కువగా స్పైడర్లు ఉన్నట్లయితే సాల్ట్ వాటర్ని స్ప్రే చేయడం వల్ల స్పైడర్లు ఇంకెప్పుడు రాకుండా ఉంటాయి. మరియు మన ఫ్రిడ్జ్లో నుంచి బ్యాడ్ స్మెల్ వచ్చినట్లయితే ఫ్రిడ్జ్లో కొంచెం బేకింగ్ సోడా పెట్టడం వల్ల బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. మరియు మన గోర్లు మిగతా కాలాలతో పోలిస్తే ఎండాకాలంలో తొందరగా పెరుగుతాయి. మరియు ప్రపంచవ్యాప్తంగా అన్ని చెట్లతో పోలిస్తే మనకి మర్రి చెట్టు ఎక్కువగా ఆక్సిజన్ ఇస్తుంది. అందుకోసం మన జీవితకాలంలో ఒక మర్రి చెట్టునైనా నాటడం చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.